Hi friends, welcome to our channel Telugu Muchata. Tollywood heroine good news చెప్పేశారు. తాజాగా రామ్ చరణ్ నటించిన గేమ్ చేంజర్ సినిమాలో kiara advani హీరోయిన్ గా నటించిన విషయం తెలిసిందే. అయితే త్వరలోనే ఈమె తల్లి కాబోతున్నట్లు అధికారికంగా ప్రకటించారు. ఈ మేరకు తన భర్తతో కలిసి బేబీ సాక్స్ ను చేతిలో పట్టుకున్న ఫోటోను సోషల్ మీడియాలో షేర్ చేశారు. మా జీవితాల్లో గొప్ప బహుమతి త్వరలోనే రాబోతుందని వెల్లడించారు. అయితే kiara advani Siddharth Malhotra 2023 ఫిబ్రవరిలో పెళ్లి చేసుకున్న విషయం తెలిసిందే. లవ్ స్టోరీస్ వెబ్ సిరీస్ ముగింపు సమయంలో నిర్వహించిన పార్టీలో వీరిద్దరూ కలుసుకున్నారు. అలా మొదలైన వీరి పరిచయం కాస్త ప్రేమగా మారింది. వీరిద్దరూ జంటగా శేర్ష అనే సినిమాలో కూడా నటించారు. రోమ్ నగరంలో సిద్ధార్థ్ తనకు ప్రపోజ్ చేశాడని కాఫీ విత్ కరణ్ షోలో కూడా వివరించిన విషయం తెలిసిందే. ఇక కియారా తెలుగులో సూపర్ స్టార్ మహేష్ బాబు సరసన భరత్ అనే నేను సినిమాలో వసుమతి పాత్రలో నటించి తెలుగు ప్రేక్షకులను ఎంతగానో అలరించారు. ఇక ఆ తర్వాత రామ్ చరణ్ నటించిన గేమ్ చేంజర్ లో నటించారు. అయితే తెలుగులో చేసింది 2 సినిమాలు అయినా హిందీలో మాత్రం చాలా సినిమాల్లోనే నటించారు kiara advani. అయితే ప్రస్తుతం ఈ విషయం తెలుసుకున్న అభిమానులు, సినీ ప్రముఖులు సైతం ఈ దంపతులకు కంగ్రాచులేషన్స్ తెలుపుతూ కామెంట్ చేస్తున్నారు. ప్రస్తుతం ఈ వార్త నెట్టింట తెగ వైరల్ అవుతుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.